పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ పాలకోడేరు మండలం మొగల్ అనే గ్రామం జరిగిన జిల్లా రజక కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర రజక సంఘం ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక సంఘం అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య తదితర నేతలు హాజరై రజక వృత్తిదారులు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పలు సమస్యలను మొగల్లు రజక సంఘం నాయకులు కట్లయ్య దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా కట్లయ్య మాట్లాడుతూ అనేక సంవత్సరాల నుండి వృత్తి చేసుకుని జీవించుతున్న ఒక ఎకరం 50 సెంట్ల చెరువుకు జరిగిన 3 సంవత్సరాలకు 21,000 లీజు వేయగా జరగబో 3 సంవత్సరాలకు 1,75,000 రూపాయలు రజకుల చెరువు లీజు విధించి ప్రభుత్వాదేశాలను అధికారులు తుంగలో తొక్కారని కట్లయ్య ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో జిల్లా రజక నేతలు ఈ శ్రీనివాస్, కొమ్మంటి మురళి, మొగలు రజక సంఘం నాయకులు జియోను బాలరాజు, అంజూరు చిన్నారావు, చిటికెల సురేష్, పొన్నాడ శ్రీనివాస్, మూలపర్తి శ్రీనివాస్, పలువురు రజక మహిళలు పాల్గొన్నారు.
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. గ్రామాల్లో సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్తుంది, మా వాడికి సహాయం జరుగుతుందని అనుకుంటున్నాము. కొన్ని గ్రామాల్లో కూడా ఎంక్రోచ్మెంట్స్, అనేక గ్రామాల్లో కూడా ఎంక్రోచ్మెంట్స్ పెరిగిపోయినాయి. ఈ ఎంక్రోచ్మెంట్స్ పెరగడం వల్ల రజకులు వృత్తి చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆక్రమణదారులతో కూడా ఇబ్బంది పడుతున్నారు. మేము అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ సర్వేతో కూడా చెరువుల ఆక్రమణ లేకుండా జరిగింది.
ఓకే,
ఒక్క నిమిషం అమ్మా, మీ నలుగురు
చెరువుకి లీజు పెంచారని చెప్పండి, లీజు తగ్గించమని కోరుకుంటున్నాం మేము.
దానయ్యను నేను పాలకోడేరు మండలం మోగల్లు, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ చెరువు
అదేవిధంగా ఫెన్సింగ్ వగైరా వాళ్ళే వేసి రజకులకు సహకరిస్తారని, ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సహకరిస్తారని, సో అనేక గ్రామాల నుంచి నాకు కూడా
ఓకే, దండ కూడా వేసాను.
షేక్ హ్యాండ్ ఇవ్వండి. ఓకే,
దండ కూడా వేసాను.
వేస్తారా?
దండ వేసాను.
ఇంకో పెద్ద ఆయన
హలో, చెప్తాం.
అందరూ తప్పట్లు కొట్టండి.
అయిపోయింది తమ్ముడు,
ఒక్క నిమిషం, నేను స్పీచ్ చెప్తాను, ఒక్క నిమిషం.
ఓకే
అయిపోయింది, ఇచ్చేసాను.
ఓకేనా? ఓకేనా?
అలాగే అలాగే చేస్తా
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది.
చేస్తా చేస్తాలే,
ఎందువల్లంటే సుమారు 15 సంవత్సరాల క్రితం నేను ఈ గ్రామం రావడం జరిగింది.
అలాగే చేస్తా.
అప్పుడు కూడా మంచిగా ఆదరించారు. ఈ మోగల్ అనే గ్రామంలో రజకులందరూ కూడా చాలా ఐక్యతగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా జిల్లా సంఘం దృష్టికి తీసుకురావడానికి మన వాళ్ళందరూ ముందుకుంటారు. అదేవిధంగా ఆ ఎక్సెస్ సీను కూడా పాపం వారానికి ఒకసారైనా సరే మా మోగళ్ళు మా మోగళ్ళు అని కూడా చెప్పడం జరుగుతుంది. అతను కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు నేను వచ్చేటప్పటికి మన వాళ్ళందరూ కూడా ఐక్యతగా ఉండి గౌరవంగా మాట్లాడినందుకు కూడా నేను చాలా సంతోషపడుతున్నాను. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 887 గ్రామాలు ఉన్నాయి. సుమారు రజకులకు ఒక 300 గ్రామాలకి 400 గ్రామాలకి ఇచ్చారు. అయితే ఈ మారిపోయిన తర్వాత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా అనేక గ్రామాలకు చెరువులు ఇస్తున్నారే కానీ ఆ చెరువులకి సక్రమైన రీతిలో స్పందించి వాళ్ళకు ఎంక్రోచ్మెంట్స్ తీసేయటం కానీ లేకపోతే వాళ్ళకి సరైన రీతిలో అవగాహన కల్పించాలనే ఆలోచనలో గ్రామ పంచాయతీ లేదు. అయితే మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని 2019లో కూడా నేను 2-3 సార్లు కలవడం జరిగింది. రజకులు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి ఏ రకమైన సహకారం కావాలనేది కూడా నేను అడగడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారిని స్వయంగా ఆయన నన్ను ఆహ్వానించి పెదమేరంలో ఆహ్వానించి సుమారు ఒక 30 గంట సేపు నాతో మాట్లాడటం జరిగింది. మీటింగ్లో కూడా నేను మాట్లాడటం జరిగింది. ఆయన్ని మీ ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా రజకుల చెరువుల మీద శాశ్వత హక్కు కల్పించాలి, మాన్యువల్ రైట్స్ ఇవ్వాలనే విషయాన్ని కూడా వారిని నేను మాట్లాడటం జరిగింది. ఆ రోజు కనకరాజు సూర్యనారాయణరాజు, వేగేసిన సూర్యనారాయణరాజు గారు కూడా దగ్గరే ఉన్నారు. నేను మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయ్యారు కాబట్టి.